చేసుకునేకి ఈరోజు మనం అజెండా ప్రిపేర్ చేసుకున్నాం. కొంతమంది because ఈ ఇష్యూస్ని రిజాల్వ్ చేసేకి డిస్ట్రిక్ట్ మనకు రివ్యూ మీటింగ్ ఉంటుంది, అప్పుడు మరీ డిస్కస్ చేస్తాం. బట్ ముఖ్యంగా ఈరోజు vision for short term, medium term and long term పెట్టుకొని మనం అందరం వర్కౌట్ చేయాలండి నా ఉద్దేశం. ఒకటి షార్ట్ టర్మ్ వచ్చి ఒక డ్రాఫ్ట్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఒక డ్రాఫ్ట్ ప్రిపేర్ చేసి సార్ మీరు మా ఎమ్మెల్యేస్కి మాకు ఇచ్చినారంటే ఒక ఫార్మాట్, అదే ఫార్మాట్లో మా వాళ్ళందరూ ఫిల్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. అలాగే అధికారులందరూ కూడా ఎవరైతే మీ ప్రకారం ఆలోచించిన short term, medium and long term vision document prepare చేసి ఏదైతే ఉంటుందో అది కూడా ఎమ్మెల్యేస్కి ఇస్తే వాళ్ళు కూడా ఒకసారి వెట్ చేసి, ఎందుకంటే టైం మనకి ఫిఫ్టీన్త్ వరకు ఉంది. సో గ్రౌండ్ రియాలిటీ ఎక్కువ శాతం ఎమ్మెల్యేస్ తెలుస్తుంది కాబట్టి మీరు కూడా ప్రిపేర్ చేసి అది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే ఒకసారి వెట్ చేసి ఫైనల్ డాక్యుమెంటు చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్కి ఈ బాధ్యత అప్పచెప్పారు కాబట్టి ఆయన హ్యాండ్ ఓవర్ చేస్తారు, కలెక్టర్ గారికి ఆయన హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఒక డ్రాఫ్ట్ ఏదన్నా చేసి ఆల్ ఆల్ డిపార్ట్మెంట్స్ కవర్ అవుతూ, ఆల్ సబ్జెక్ట్స్ కవర్ అవుతూ మీరు ఈరోజే నైట్ లోపల మన ఎమ్మెల్యేస్కి ఎంపీస్కి ఇచ్చినారంటే ప్రిపేర్ చేసి ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది.
మేము డ్రాఫ్ట్ డ్రాఫ్ట్ పంపిస్తాం సార్ అందరికి.
మేజర్గా లాంగ్ యా డ్రాఫ్ట్ ఫార్మాట్ చేసి, ఎందుకంటే ఆ ఫార్మాట్లోనే మనము ప్రిపేర్ చేసి వాళ్ళు ఇచ్చినారంటే క్లారిటీ ఉంటుంది. మెయిన్ ముఖ్యంగా లాంగ్ టర్మ్ అనుకునేది అనుకుంటే సే నా ప్రకారం అంటే విజువలైజేషన్ బియాండ్ థింకింగ్ ఉండాలి. So it is twenty three years vision. So long term ఏమి మన district outer ring road connection type of thing we should plan. So like say ఆర్ఎండ్బికి సంబంధించింది ఇప్పుడు ఆల్రెడీ అవుటర్ రింగ్ రోడ్డు మన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే గారు చెప్పడం వాళ్ళ దానికి నేనేమంటున్నా డిస్ట్రిక్ట్కి ఇది రివ్యూ విజన్ ఉంది కాబట్టి ఒక డిస్ట్రిక్ట్కి ప్లాన్ ఎట్లా చేస్తాం, ఒక అది లాంగ్ టర్మ్ కింద. అంటే నేను మీకు ఆ ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. సపోజింగ్ ఇక్కడ నుంచి మా ఫర్ కర్నూలు అసెంబ్లీ మనకి తాండ్రపాడుకి కనెక్షన్ ఎక్కడి నుంచి ఉంది, హైవేకి పోయి తిరిగి వాపస్ రావాలి, దగ్గర దగ్గర పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది. అదే మనకి బ్రిడ్జ్ ఉంటే the immediate connection with Kurnool city possibility ఉంటుంది. So this is a long term, ఇది ఇమీడియట్గా అయ్యేది కాదు. సో అట్లాంటివి లాంగ్ టర్మ్లో పెట్టేకి ప్లాన్ చేయాలా అంటాను. లైక్ సే హాస్పిటల్ సర్వీసెస్ ఉంటాయి, we must be doing some స్టాటిస్టిక్స్తో వర్కౌట్ చేసి ఉంటాం. ఇంతమంది డెత్స్ ఉన్నాయి లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ నుంచి, ఓవర్ ఏ పీరియడ్ డెత్స్ తగ్గించడము, ఎట్లా సర్వీసెస్ ఇంప్రూవ్ చేస్తాము అనేది ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీ. అలాగే షార్ట్ టర్మ్ అనేది ఒక one year one and half ఇయర్లో ఏదైతే చేయగలుగుతామో ఇమీడియట్గా అది ప్లాన్ చేసుకొని కంప్లీట్ చేసేది. కొన్ని ఎమర్జెన్సీ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఇష్యూస్ ఉంటాయి, అవి ప్లాన్ చేసుకొని మనం షార్ట్ టర్మ్లో పెట్టి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ విజన్ డాక్యుమెంట్లో ఫైవ్ ఇయర్స్లో ఏమేమి కంప్లీట్ చేయగలుగుతాము. దాంతోపాటు ఆల్రెడీ కలెక్టర్ గారు చెప్పారు, మనము సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన స్కీమ్స్ ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజేషన్ చేసుకొని అవి కంప్లీట్ చేసేదానికి అవ- అవకాశం ఉంటుంది. సో ఇట్లా ఎనీథింగ్ నేను లాస్ట్ టైం అదే చెప్తా, ప్రతి మీటింగ్లో I want to bring this to ఒక డాష్ బోర్డ్ లెక్క క్రియేట్ చేయాలని నేను కూడా కలెక్టర్ గారితో మాట్లాడినా, ఈఎన్ why అట్లా వాళ్ళతో ఇన్స్టిట్యూషన్స్ని బిగ్ ఫోర్లో వాళ్ళని తెచ్చి డిస్ట్రిక్ట్ రివ్యూ then city రివ్యూకి ప్లానింగ్ చేసుకునే దానికి ప్లాన్ చేస్తున్నాము. నేనేమంటున్నా అంటే మనం ఇస్తాం, దాని ఫీడ్బ్యాక్ చేస్తారా చెయ్యాలా, ఎట్లా చేస్తాము ఏమి అనేది మాకు ఎమ్మెల్యేస్కి ఇవ్వకపోతే how do we progress? ఎప్పుడో అవైలబిలిటీ ఉంటారు. ఇట్లా మీటింగ్స్ ఉన్నప్పుడు చెప్పుకున్నప్పుడు మన మన థాట్స్ మాకు ఇష్యూస్ ఎన్నో ఉంటాయి, మేము చెప్పుకునే అజెండా కన్నా డివేట్ అయ్యేదానికి ఎక్కువ శాతం ఉంటుంది. So I request all the officials అండి, మీకు ఇచ్చిన తర్వాత మీరు ప్లాన్ చేసుకొని రిప్లై ఇవ్వడం అనేది చాలా ముఖ్యం. లేదంటే it is Chandrababu గారు, సీఎం గారు ఎన్నిసార్లు చెప్పారు, political governance, this is political governance అని చెప్పారు. So you will have to remember all those words and complete it. Vision అనేది sir first time, mean second time C M అయిన తర్వాత నైన్టీ నైన్ తర్వాత మనకి విజన్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీలో అంటే అప్పుడు నవ్వినారు జనాలు, విజన్ అంటే ఏంది అని. ఈరోజు సార్ చెప్పిన vision again we are processing after twenty three years, twenty four years. So నేను అనేది he has forecasted so long back. So ఈ విజన్ అనేది it will really help. ఈ ప్రాపర్ డాక్యుమెంటేషన్కి the next step is follow up కూడా మెకానిజం ఉంది, దాన్ని డాష్ బోర్డ్లో తెచ్చుకోవడం అది వీల్ ప్లాన్ it. But అంతవరకు ఏమైతే ఇచ్చామో ఖచ్చితంగా మీరు ఫీడ్బ్యాక్ సిస్టమ్ అనేది లేకపోతే మాత్రం చాలా చాలా కష్టాలు ఉంటాయి. For example.
Officers అందరికీ కూడా ఆ, నా హృదయపూర్వక నమస్కారాలు. సో ఈరోజు ఆ, స్వర్ణాంధ్ర టూ జీరో ఫోర్ సెవెన్ అనే కాన్సెప్ట్ కింద మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక డిస్ట్రిక్ట్ విజన్ డాక్యుమెంట్ని, ఆ, తద్వారా స్టేట్ లెవెల్లో స్టేట్ డాక్యుమెంట్, గ్రామ స్థాయి నుంచి కూడా గ్రామానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్, మండల్ ప్లాన్స్ ఇవన్నీ కూడా రెడీ అయ్యాయి. సో ఇప్పుడు ఈరోజు డిస్ట్రిక్ట్ లెవెల్లో ప్లాన్కి సంబంధించి మనం ఆనరబుల్ ఎమ్మెల్యేస్తో, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్తో, అలాగే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరితో కూడా ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. సో ముఖ్యంగా ఈ Swarnandhra two zero four seven అన్నది ఎందుకు వచ్చిందంటే, సో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి మీకు తెలుసు ఇండిపెండెన్స్ రావడం జరిగింది. ఎగ్జాక్ట్గా టూ జీరో ఫోర్ సెవెన్కి మనకి హండ్రెడ్ ఇయర్స్ అవుతాయి ఇండిపెండెన్స్ వచ్చి. సో ఆ సందర్భంగా మనం ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం. ఫర్దర్గా నలభై ఏడు దాకా ఏ గోల్స్ మనం సెట్ చేసుకుంటే, అది విలేజ్ వారీగా కావచ్చు, మండల వారీగా కావచ్చు, డిస్ట్రిక్ట్ వారీగా కావచ్చు, సో ఏ గోల్స్ మనం పెట్టుకొని వాటిని సాధించగలిగితే టూ థౌజండ్ ఫోర్ సెవెన్కి మన మన తర్వాత తరాలు కూడా ఒక గ్లోబల్ సిచ్యువేషన్ని, పోటీని కంపీట్ చేసేటువంటి సిటిజన్స్గా మనం తయారు చేయగలము అన్న కా what is the present status of the district ఎలా ఉంది, ఏ రంగంలో మనం ఎలా ఉన్నాం అనేది ఒకసారి మనం చూస్తే నెక్స్ట్ స్లైడ్కి వెళ్ళండి. So this is what I explain till now. So ఎలా ఉంది అన్నది, మన పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత ఉంది, మన జీవీఏ ఎలా ఉంది అన్నది ఒకసారి చూద్దాం. నెక్స్ట్. సో డిస్ట్రిక్ట్ లెవెల్లో ఈ ప్లాన్ ఇప్పుడు ఇది ఇదంతా మీకు చెప్పాను. సో మనకి ఇప్పుడు పర్ క్యాపిటల్ ఇన్కమ్ వచ్చేసి మనకి one point seven four lakhs ఉంది. దీంట్లో మనం నైన్టీన్ ప్లేస్లో దాదాపు జిల్లాలో జిల్లా స్టేట్ లెవెల్లో ఉంది. అలాగే మన జీడీపీ అంటే గ్రాస్ డిస్ట్రిక్ట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ చూసుకుంటే it is forty seven five one crore forty seven thousand five hundred crores ఉంది. సో దీన్ని మనం దాదాపు ఈ రెండింటిని కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ ఎన్హాన్స్మెంట్ చేసుకోగలిగితేనే మనకి ఎకనామిక్ గ్రోత్ దాదాపు ఫిఫ్టీన్ పర్సెంట్ పెరుగుతుంది. ఈ ఫిఫ్టీన్ పర్సెంట్.
మా పాణ్యం నియోజకవర్గానికి సంబంధించి మాకు కర్నూలులోనే పదహారు వార్డులు వస్తాయి. ఈ పదహారు వార్డులకి డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం విపరీతంగా ఉంది. మేము కర్నూలులో ఒక పార్ట్ ఉన్నా కానీ మాకు రోజు నీళ్ళు రావు. కొన్ని కొన్ని ఏరియాస్కు త్రీ ఫోర్ డేస్కి ఒకసారి కూడా వాటర్ వస్తూ ఉంది. దీన్ని మేము గతంలో టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి కూడా కోరుతూనే ఉన్నాం. కానీ మా ప్రాబ్లం అలాగే కొనసాగుతుంది. కాబట్టి మాకు గోరుకల్లు నుంచి వాటర్ తీసుకొని వస్తే మాకు ఈ ఈ ప్రాబ్లం తీరుతుంది గోరుకల్లు రిజర్వాయర్ నుంచి. అంతేకాకుండా ముఖ్యంగా ఎక్స్టెన్షన్ ఏరియా, లైట్స్, అలాగే రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ అన్ని ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉన్నాయి. అది కూడా అన్నీ అన్యాక్రాంతం అయిపోతున్నాయి. అన్నీ ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు అన్నీ ఆక్యుపై చేసుకున్నారు. కాబట్టి వీటిపై కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి మా వార్డ్స్ పైన ప్రత్యేకమైన కాన్సన్ట్రేషన్ పెట్టాలా. అంతేకాకుండా ఇంకొకటన్నా మనకు హాస్పిటల్ ఉంది, కర్నూలు హాస్పిటల్. ఈ జనరల్ హాస్పిటల్ దాదాపు ఏడు జిల్లాలకు సంబంధించిన ప్రజలంతా ఇక్కడికి రావడం జరుగుతుంది. కానీ ఈ హాస్పిటల్లో స్పెషాలిటీస్ ఏమీ లేవు. చాలా ఇబ్బందికరంగా, అంటే చాలా దుర్భరంగా ఉంది. శానిటేషన్ విషయానికి వస్తే అలాగే ఎన్నో. కాబట్టి ఆల్ డిపార్ట్మెంట్స్ని డెవలప్ చేయాల్సిన అవసరము ఎంతైనా ఉంది హాస్పిటల్ది మాత్రం. ఎందుకంటే మన హాస్పిటలే ఈ రాయలసీమకే తలమానికము మన జనరల్ హాస్పిటల్. కాబట్టి హాస్పిటల్లో కూడా అన్ని డిపార్ట్మెంట్స్ డెవలప్ చేయాలి. మన యువతి యువకులు ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావాలంటే వాళ్ళు ఏ ఏ కోర్స్ చేశారు, వాళ్ళు ఆ కోర్సుకు సంబంధించిన స్కిల్ శిక్షణ కేంద్రాన్ని స్కిల్ పెడితే తప్ప వాళ్ళకు అవస ఉపయోగపడడం లేదు. ఎందుకంటే వీళ్ళు చదువుకునేది ఒకటి, అక్కడ జాబ్స్ వేరే ఒకటి. కాబట్టి అందరు లోకల్ వాళ్ళని పెట్టుకోకుండా చాలామంది వే వేరే రాష్ట్రాల నుంచే పెట్టుకుంటా ఉన్నారు. ఇక్కడ లోకల్ వాళ్ళను ఎక్కువగా చేయాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఇంకొకటైనా గుండ్రేవుల రిజర్వాయర్, అది మనకి కేసీ కెనాల్కి జీవనాడి. గుల్ మనకి పోలవరం అక్కడ ఎట్లో ఇక్కడ గుండ్రేవుల రిజర్వాయర్ అటువంటిది. కాబట్టి మనకి దానికి ఆల్రెడీ అష్యూర్డ్ వాటర్ ఉంది మనకు. కాబట్టి మనము ఏ తాగునీరుకు సాగునీరుకు అట్లాగే కర్నూలు పట్టణానికి కూడా తాగునీరు సమస్య తీరాలంటే మనం ఖచ్చితంగా గుండ్రేవుల రిజర్వాయర్ నిర్మాణం చేపట్టాలి. గతంలో సీఎం గారు దానికి శాంక్షన్ ఇచ్చారు, కానీ గత ప్రభుత్వము దాన్ని మళ్ళీ పక్కన పెట్టింది. ఈ గవర్నమెంట్లోనైనా ఖచ్చితంగా మనము గుండ్రేవుల రిజర్వాయర్ను సాధించుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది.
వన్ టెన్త్ స్లూయిస్ దగ్గర గతంలోనే ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఆ నీళ్లను మనకు కెపాసిటీ పెంచుకోవడానికి మనకు ఆ అలొకేషన్ కూడా చేయడం జరిగింది. ఆ రియలైజేషన్ ఆఫ్ వాటర్ అనేది అక్కడికి రిజర్వాయర్ చేసుకుంటే రాబోయే రోజుల్లో వాటర్ గ్రిడ్ ఏదైతే ఉందో ఆ వాటర్ గ్రిడ్ ద్వారా మనకు మాకున్నటువంటి మూడు మండలాలే కాకుండా పత్తికొండకు, అదే రకంగా కర్నూలుకు, అదే రకంగా ఈ ప్రాంతాలన్నింటికి కూడా డ్రింకింగ్ వాటర్ అనేది చాలా బ్రహ్మాండంగా మనం అక్కడ నుంచి తీసుకుపోయే విధంగా మన రిజర్వాయర్ యూటిలైజ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కూడా ఆల్రెడీ తమరికి చెప్పి ప్రపోజల్ పెట్టి ఉంటారు ఆల్రెడీ. దీనికి వాటర్ గ్రిడ్ ద్వారా ఏదైతే మాకు డ్రింకింగ్ వాటర్ సొల్యూషన్ రిజర్వాయర్నే మనం వెల్ ఇంటేక్ వెల్గా చేసుకుని మొత్తం మా ప్రాంతాలన్నిటికీ గ్రామ గ్రామానికి త్రాగునీరు ఇచ్చేటువంటి గొప్ప సదుపాయం ఉంది. ఈ దీనివల్ల మీకు not only rural area, మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అర్బన్ ఏరియాలో మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రత్యేకంగా పాయింట్ త్రీ ఎయిట్ టీఎంసీ గతంలోనే అలొకేషన్ చేసినటువంటి నీళ్లు మా ఎమ్మిగనూరు టౌన్కి తాగడానికి శాశ్వతమైనటువంటి నీళ్లు పరిష్కారం ఉన్నటువంటి పరిస్థితి. దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఉన్నటువంటి స్వర్ణాంధ్ర టూ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏదైతే ఉందో ఆ ఇమ్మీడియట్గా మనకు పీ ఫోర్ మోడల్లో మీరు చెప్పేటువంటి ఆ పీ ఫోర్ మోడల్లోనే పబ్లిక్ ప్రైవేట్ ఏదైతే సెక్టార్ ఏదైతే పీ ఫోర్ మోడల్లో మనం చేయాల్సినటువంటి ఈ యొక్క వాటర్ గ్రిడ్, అదే రకంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్సే కాకుండా ముఖ్యంగా లాంగ్ టర్మ్ గోల్లో చూసినప్పుడు మా నియోజకవర్గము కర్నూలు హెడ్ క్వార్టర్కి దాదాపు మీకు లాజిస్టిక్స్ పరంగా మాకు చాలా ఇబ్బంది. ఎందుకంటే ఇక్కడ కర్నూలు నుంచి మనకు ఎమ్మిగనూరు, ఆదోని, మంత్రాలయం, ఆలూరుకు పోవాలంటే చిట్ట చివరి ప్రాంతంగా ఈ రోడ్లు సరిగా లేకపోవడంతో ముఖ్యంగా నేషనల్ హైవే ఏదైతే ఆ నేషనల్ హైవే అప్గ్రేడేషన్ అనేది ఒకటి, అదేవిధంగా మెగా టెక్స్టైల్ పార్క్ అనేది ముఖ్యమంత్రి గారి అష్యూరెన్స్, లోకేష్ బాబు గారి అష్యూరెన్స్, పరిశ్రమల శాఖ మంత్రులు ఉన్నారు, వారితో పాటు హ్యాండ్లూమ్స్కి సంబంధించినటువంటి ఇది ల్యాండ్ అవైలబిలిటీ ఉంది. అక్కడ మనకు యాంకర్ క్లయింట్ వచ్చి మెగా టెక్స్టైల్ పార్క్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్తో మనకు ఉన్నటువంటి ఆ యొక్క స్కీమ్ను కూడా వినియోగించుకుంటే మా ఎమ్మిగనూరులో మెగా టెక్స్టైల్ పార్క్ అనేది ఒకటి ప్రాజెక్టు, పరిశ్రమ, అదే రకంగా మనకు ఉన్నటువంటి వీవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు స్కిల్ లేబర్ కూడా ఉన్నారు అక్కడ, వాళ్ళకు సంబంధించినటువంటి టెక్స్టైల్ పార్క్ ద్వారా బ్రహ్మాండంగా మనం ఉపాధి కల్పించి కల్పించేటువంటి అవకాశం ఉంది. మూడవది వచ్చినప్పుడు అన్డివైడెడ్ స్టేట్ ఏదైతే స్టేట్ డివైడ్ అయిన తర్వాత బనవాసి క్షేత్రం లైఫ్ స్టాక్ ఏదైతే ఉందో వ్యాక్సిన్ యూనిట్ ప్రొడక్షన్ ఒకటి హైదరాబాద్లో ఉండిపోయింది. ఇప్పుడు మా దగ్గర ల్యాండ్ అవైలబిలిటీ ఉంది, మనం ల్యాండ్ ఇస్తే లైఫ్ స్టాక్ యూనిట్ ఏదైతే ప్రొడక్షన్ యూనిట్ని అది బనవాసిలో పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఒక వన్ ఫిఫ్టీ ఏకర్స్లో చాలా మ్యాసివ్ యూనిట్ ప్రొడక్షన్ వస్తే స్టేట్ మొత్తం కూడా ఏదైతే మన అలైడ్ సెక్టార్ ఏదైతే లైఫ్ స్టాక్ ఉందో దానికి సంబంధించినటువంటి ఆ యొక్క యూనిట్ ప్రొడక్షన్ వస్తే బ్రహ్మాండంగా మన ప్రాంతంలో కూడా అభివృద్ధికి ముందుకు పోయేటువంటి.